ఈనాడు జూబ్లీహిల్స్ లో ప్రచార కార్యక్రమంలో భాగంగా హీరో సుమన్ గారు మనతో పాటు ఉన్నారు. సో ఉన్నటువంటి సమస్యలు కూడా తెలుసుకుంటూ ప్రజలకు హామీలు ఇస్తూ, సో గతంలో ఉన్నటువంటి ప్రజలు గెలిపించినటువంటి అభ్యర్థి మాగంటి గోపీనాథ్ గారు మరణించడంతో బై ఎలక్షన్స్ రావడం జరిగింది. సో తను చేసినటువంటి అభివృద్ధి ఏమి లేక ప్రజలు తీవ్ర సమస్యలు ఇక్కడ చెప్తారు. సో మనతో పాటు సుమన్ గారు ఉన్నారు, వారి మాటల్లో అడిగి తెలుసుకోండి. సో ఎట్లా ఉందట చెప్పండి సార్, ఎట్లా ఉంది? సో మీరు రెగ్యులర్ ఇక్కడ క్యాన్వాసింగ్ చేస్తున్నారు, ఏమనిపిస్తుంది అసలు?
నాన్ కాదు, నేను హైదరాబాద్కి వచ్చినప్పుడు ఈ ఏరియా అంతా మందే. నేను చాలా తిరిగాను ఇక్కడ, అన్ని గల్లీ నల్లి అన్ని నాకు తెలుసు.
ఓకే
సో 30 సంవత్సరాల నుంచి నాకు చిన్న శ్రీశైలం గారు తెలుసు, వాళ్ళ ఫ్యామిలీ తెలుసు. నవీన్ నాకు చిన్నప్పుడు ఇంతరప్పుడు నాకు తెలుసు.
ఓకే
నవీన్ వాళ్ళ ఫాదర్తో పాటు, ఎందుకంటే ఫాదర్ చాలా సోషల్ వర్కర్, చాలామంది పేదవాళ్ళకి హెల్ప్ చేయడం. ముఖ్యంగా ఎప్పుడైతే తెలంగాణ డివైడ్ అయిందో, తెలంగాణ ఎప్పుడైతే వచ్చిందో ఒక వ్యతిరేకం వచ్చింది, చాలామంది ఇక్కడ అంటే కొంచెం గొడవలు వచ్చింది.
ఓకే.
సో ఆ టైంలో తెలంగాణ సినీ వర్కర్స్కి, అంటే ఆర్టిస్టులు, ఫైటర్స్, డాన్సర్స్ వాళ్ళందరినీ ప్రోత్సహించి కార్డు ఇప్పించడం, వాళ్ళకి హెల్ప్ చేయడం శ్రీశైలం చేశారు.
సో ఈనాడు మనము సినిమాల్లో జనతా గ్యారేజ్ చూసుకోవచ్చు సార్, కానీ ఇక్కడ మనం జూబ్లీహిల్స్ లో చూసుకోవచ్చు. ప్రజలకు సమస్యలు వస్తే శ్రీశైలం యాదవ్ గారి దగ్గరికి వెళ్ళడం, నవీన్ యాదవ్ గారి దగ్గరికి వెళ్ళడం. సో దీంట్లో పబ్లిక్ ని డైవర్ట్ చేయడానికి నాడు గుండాలని చెప్పేసి ప్రస్తావన తీసుకురావడం జరిగింది. సో దీన్ని ఎట్లా చూస్తాం?
పాలిటిక్స్లో వచ్చినప్పుడు అన్నీ మాట్లాడతారండి, ప్రజలకి తెలుసు ఏది నిజం ఏది అబద్ధం, ఎవరు గూండా ఎవడు మంచివాడు ప్రజలకు తెలుసు. చెప్పేవాళ్ళు చెప్తూనే ఉంటారు. ఆయన ఎంతమందికి సాయం చేశారు వాళ్ళకి తెలుసు, ఎంతమందికి సాయం చేస్తున్నాడు వాళ్ళకి తెలుసు, ముఖ్యంగా సినీ వర్కర్స్ తెలుసు, కార్యక్రమాలకు తెలుసు, అందరికీ తెలుసు. నేను కళ్ళారా చూశాను, ఎప్పుడు ఆయన ఆఫీస్ ముందు కనీసం ఒక 50 మంది, 60 మంది, 70 మంది ఉంటారు ఏదో హెల్ప్ కోసం. ఆయన సాయశక్తి మీద పాపం అందరికీ చేశారు. కాబట్టి ఖచ్చితంగా ఆయన గెలిపిస్తారు. నవీన్ ఒక మంచి లీడర్. ఇక డిఫరెన్స్ ఉందండి, నేను మాట్లాడేది చిన్న శ్రీశైలం గురించి, నేను మాట్లాడేది నవీన్ గురించి. సో నవీన్కి ఏంటంటే మంచి ఫాలోయింగ్ ఉంది, ఫాదర్ చేసిన మంచి పనులు ఆయన హెల్ప్ చేస్తాడు. నవీన్ అత్యంత మెజారిటీ మీద గెలిపిస్తారు. ఎందుకంటే యూత్ పిలిస్తే పలుకుతాడు, అర్ధరాత్రి వచ్చి ఫోన్ చేసినా వస్తాడు, రైల్వే స్టేషన్ అయినా పోలీస్ స్టేషన్ అయినా వస్తాడు. ఆ హెల్ప్ నమ్మకం ఆయనకు ఉంది కాబట్టి ఖచ్చితంగా నవీన్ గెలుస్తాడు. నా ఉద్దేశం ఒకటే, మంచి మెజారిటీ మీద గెలిపించాలని నేను తిరుగుతున్నాను, గెలిపిస్తాను. నా ఫ్రెండ్ శ్రీశైలం యాదవ్ నాతో పాటు 30 సంవత్సరాలు ట్రావెల్ చేశాడు కాబట్టి ఆయన సపోర్టు నేను ఉంటున్నాను.
సో ఒక మాటలో నవీన్ యాదవ్ గారి గురించి ప్రజలకి మీ హార్ట్ఫుల్ గా ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటారు పబ్లిక్?
మీరు ఎంతోమంది నాయకులు చూస్తుంటారు, ఎన్నో పార్టీస్ చూస్తుంటారు. ఇక నవీన్ ఏంటంటే ఈ ఏరియాలో ఉంటున్న వాళ్ళు మీ అందరికీ నవీన్ గురించి తెలుసు, చిన్న శ్రీశైలం గారి గురించి కూడా తెలుసు. శ్రీశైలం మంచికి మంచి, చెడుకు చెడు. నవీన్ అన్న ఒక యూత్, ఎడ్యుకేటెడ్ యూత్, ఆయనకి అన్ని పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉంది, కష్టాలు తెలుసు, పేదవాళ్ళతో తిరిగిన మనిషి, హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరితో తిరిగిన మనిషి. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే మీ అమూల్యమైన ఓటుని నవీన్కి వేసి నవీన్ అత్యంత మెజార్టీ మీద గెలిపించండి.